అతి తక్కువ స్థలంలో చేపల ట్యాంకుల్ని నిర్మించుకొని లాభాలు గడిస్తున్న రైతులను చూస్తున్నాం. ఈ మధ్య కొత్తగా బయోఫ్లాక్ ట్యాంకుల గురించి కూడా మనం ఒక వీడియో చేసి ఉన్నాం. భూమిపుత్రలో కేవలం ఎనిమిది గుంటల విస్తీర్ణంలో సిక్స్టీ అంటే థర్టీ బై థర్టీ అంటే సిక్స్టీ డయాలో ట్యాంకులు నిర్మించుకొని చేపలు సాగు చేస్తున్న ఒక స్టోరీ చేశాను నేను. ఇదే భూమిపుత్రలో మీరు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు ఆ బయోఫ్లాక్ ట్యాంకుల గురించి కూడా స్టోరీ చూడొచ్చు. ప్రస్తుతం ఇక్కడ ఒక రైతు పది గుంటల తనకున్నటువంటి స్థలంలో ఎనిమిది సిమెంట్ ట్యాంకుల్ని అంటే ట్వంటీ బై ట్వంటీలో ఒక ఎనిమిది సిమెంట్ ట్యాంకుల్ని నిర్మించుకొని కొరమేను సాగు చేస్తున్నారు. ఆయన ఒక్కొక్క ట్యాంకు నుంచి కనీసం ఒక ఎనిమిది వందల కిలోలు, తొమ్మిది వందల కిలోలు, ఒక ట్యాంకు నుంచి ఒక టన్ను ఈ విధంగా దిగుబడి తీస్తున్నారు. ప్రస్తుతం మనం పాత వరంగల్ జిల్లా దేవరుప్పుల మండల కేంద్రంలో ఉన్నాం. రైతు సలీం తన ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో భాగంగా ఈ పది కుంటల స్థలంలో ఒకవైపు ముత్యాల సాగును, మరొక వైపు కొరమేను సాగును చేపడుతున్నారు. ఇప్పుడు కొర్రమేను సాగుకు సంబంధించినటువంటి వివరాలను రైతు సలీం గారిని అడిగి తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. అన్న నమస్తే.
నమస్తే అన్న.
సో ముత్యాల సాగుతో చేస్తూనే మళ్ళా సగం కొరమేను, ఎందుకంటే ముత్యాల సాగేమో పద్దెనిమిది నెలలు, ఇదేమో ఐదారు నెలలు.
కొరమేను. యా, ఎస్.
సో ఎట్లా ఉంది మీకు కొరమేను సాగు? ఏ విధంగా ఉంది? లాభదాయకంగా ఉందా, నష్టం ఉందా, వస్తున్న ఇబ్బందులు ఏంది?
నేను ఇంత ముందుకు సౌదీ అరేబియాలో సేమ్ కల్చర్ ఇదే కల్చర్ చేసుకొని వచ్చి లాక్డౌన్లో ఇక్కడికి వచ్చి స్థిరపడి నా విలేజ్లోనే ఇక్కడ నా సొంత భూమి నా విలేజ్ ఇక్కడ చేసుకుంటున్నాను. స్టార్టింగ్ నుండి కొన్ని వీడియోలలో కూడా ఆల్రెడీ కొరమీను గురించి, ముత్యాల సాగు గురించి కూడా చెప్పుకుంటూ వస్తున్నాను. ఆల్రెడీ చూపించాను కూడా ఎన్నో వీడియోలలో. అయితే ఇప్పుడు ప్రజెంట్గా ఇప్పుడు ఈ రోజు వరకు చేస్తున్న కల్చర్ ఏంటిదంటే, కొన్ని ముత్యాల సాగు చేస్తున్నాను, కొన్ని ట్యాంకులలో కొరమీను సాగు చేసుకుంటూ ఇంత ముందుకు చేప పిల్లలను మాత్రమే అమ్మాను. స్టార్టింగ్లో సీడ్ అమ్మాను, మీ వీడియోలో కూడా చూపించాను ఇంతకుముందు కూడా.
సీడా మీరు? అవును అవును అవును
అయితే ఇప్పుడు చేస్తున్నది ఏంటంటే స్టార్టింగ్లో మాత్రం సీడు అప్పుడు ఆ టైంలో కొరమీను గురించి కూడా ఎవరికి అంతగా తెలియదు.
అవును.
అప్పుడు ఆ మూమెంట్లో వచ్చి నేను అసలు కల్చర్ చేద్దామని అనుకున్నాను.
ఓకే.
అప్పుడు ఆ మూమెంట్లో అందరూ వచ్చేసి నాకు చేప పిల్లలు కావాలి కావాలి అని అన్నప్పుడు సీడ్ అమ్మాను.
సో సీడా మీరు? ఓకే
అయితే నా నా ఉద్దేశం ఏంటంటే సీడ్ అమ్మడం ఉద్దేశం నాది కాదు, నేనే బయట నుండి సీడ్ తెచ్చుకుంటాను.
ఓకే.
నేను ఒక one one inch one and half inch seed తెచ్చుకొని వాటిని ఇక్కడ నా దాంట్లో సిమెంట్ ట్యాంకులో పెట్టుకొని నేను వీటిని కల్చర్ చేస్తున్నాను.
అవును. ఓకే ఓకే ఓకే.
అయితే ఇంత ముందుకు మాత్రమే సీడ్ అమ్మాను, ఇప్పుడు సీడ్ అమ్మట్లేను, నేను ఓన్లీ కల్చర్ చేసుకుంటున్నాను.
అమ్మట్లే. ఓకే.
అయితే నాకు ఉన్న ట్వంటీ బై ట్వంటీ ట్యాంకులో ఒక్కొక్క దాంట్లో పదిహేను వేల చేప పిల్లలను వేశాను ఒక్క ట్వంటీ బై ట్వంటీ ట్యాంకుల్లోనే.
ఓ ఓకే. అంటే మోర్టాలిటీ రాలేదా?
అయి మోటాలిటీ కొద్దిగా కొద్దిగా అంటే అది అసలు కొద్దిగా కానే కాదు, పదిహేను వేలలో ఒక ఐదు వందలు ఆరు వందలు మాత్రమే పోయింది.
Okay
అసలు అది మోటాలిటీ కింద లెక్క కాదు అది, ఎందుకంటే అది చిన్న పిల్ల సైజులో తీసుకొచ్చాను కాబట్టి ఆ మొటాలిటీ వచ్చింది.
okay
ఆ చిన్నప్పుడు మాత్రమే వచ్చింది, దాని తర్వాత పెరిగిన తర్వాత మాత్రం ఎలాంటి మొటాలిటీ అనేది రాలేదు.
okay okay
అది దానికి కావాల్సిన జాగ్రత్తలు అన్నీ తీసుకున్నాను.
okay
అయితే దానికి కావాల్సిన మెడిసిన్స్ అవన్నీ టోటల్గా యూజ్ చేశాను కాబట్టి నాకు మొటాలిటీ అనేది రాలేదు.
okay
అయితే ఇప్పుడు నేను ఏసీ కూడా ఈ చేప పిల్లలు వన్ అండ్ హాఫ్ ఇంచ్ చేప పిల్లలు తీసుకొచ్చాను.
మ్మ్హ.
తీసుకొచ్చి ఇప్పుడు ఏసీ కూడా ఐదున్నర నుండి ఆరు నెలల మధ్యలో ఆల్రెడీ ఇది అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ క్రాప్ నుండి అమ్ముతున్నాను అమ్ముతున్నాను.
మ్మ్హ. అమ్ముతున్నారు. అవును. మ్మ్.
ఇప్పుడు ప్రతి అంటే మా మా దగ్గరికి రిటైల్గా అమ్ముకునే వాళ్ళు అంటే ఒక బైక్ల బైక్ల మీద వాటి మీద తీసుకుపోయి అమ్ముకునే వాళ్ళు చాలామంది, విలేజ్కి వెళ్ళి అమ్ముకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే. అవును, విలేజ్కి వెళ్ళి. మ్మ్.
చాలామంది వచ్చి తీసుకెళ్తున్నారు.
ఓకే. ఓకే.
వాళ్ళకు ఒక్కొక్కరికి కేజీకి రెండు వందల యాభై రూపాయల ప్రకారంగా నేను అమ్ముతున్నాను. వా ఫామ్ దగ్గరే అమ్ముతున్నాను.
ఫామ్ దగ్గర అమ్ముతున్నాం మనం. ఓకే.
వాళ్ళు బయట నా ఏ విధంగా అమ్ముకుంటున్నారు అనేది తెలియదు. నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయల ప్రకారంగా వాళ్ళు అమ్ముకుంటున్నారు.
ఓకే. ఓకే.
వాళ్ళు కష్టపడుతున్నారు ఆ విధంగా ఉందండి.
ఓకే.
యా
సో అంటే మీరు అంటే నేను పిల్లల్ని చూసిన, మీరు వాళ్ళకి అమ్మే పిల్లల్ని చూసిన అంటే కేవలం ఒక పావు కిలో పైనే ఉన్నాయి.
యా ఎస్ అవును.
సో కిలో ఉన్నాయి చాలా తక్కువ ఉన్నాయి. సాధారణంగా రైతులు ఏంటంటే ఎక్కువ రేటు రావాలి కాబట్టి కిలో, కిలో పావు, కిలో వంద అట్లా వచ్చే వరకు కొరమేను ఉంచుతారు. అంటే మీరు ఇంత చిన్న పిల్లని అమ్మడానికి కారణం?
కారణం ఏంటిదంటే యాక్చువల్లీ ఇప్పుడు కొరమేను చిన్నపిల్ల నుండి ఒక సైజుకు వచ్చే వరకు ఒక నూట యాభై రెండు వందల గ్రాములు వచ్చే వరకు చాలా స్పీడ్గా పెరుగుతుంది.
ఓకే.
దాని తర్వాత దీని పెరుగుదల అనేది అక్కడ ఆగిపోతుంది.
ఓకే.
మీరు ఎంత ఫీడ్ వేసినా కూడా అది తింటుంటుంది కానీ గ్రో గ్రో అనేది చాలా స్లోగా వస్తుంటుంది.
తక్కువ ఉంటుంది. ఓకే. ఆహా.
మరి అంత అంత దూరం నేను పెంచేదానికంటే, అంత డ్యూరేషన్ టైం తీసుకునే దానికంటే నేను ఇప్పుడు నాకు నూట యాభై గ్రాములు కూడా ఉంది, మూడు వందల గ్రాములు కూడా ఉంది, అరకిలో సైజులో కూడా ఉన్నది.
ఉమ్. ఓకే. అవును,
ఇవన్నిటిలో మిక్సింగ్గా వెళ్ళిపోతున్నాయి, నాకు అమ్ముడు పోతున్నాయి.
పోతున్నాయి.
మరి దీని తర్వాత మళ్ళీ నేను ఎనిమిది తొమ్మిది నెలల ఆప వరకు ఆపవలసిన అవసరం నాకెందుకు?
ఓకే.
నాకు రెండు వందల యాభై రూపాయలు కేజీకి రెండు వందల యాభై రూపాయలు వచ్చేస్తున్నాయి.
ఓకే.
సో దీన్ని నేను అమ్ముకుంటున్నాను కాబట్టి అక్కడ వరకు పెంచవలసిన అవసరం లేదు.
ఓకే.
అక్కడ వరకు పెంచితే నాకు ఫీడ్ ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది, డ్యూరేషన్ టైం కూడా ఎక్కువ లాంగ్ వస్తుంది.
ఎక్కువ వస్తుంది.
సో ఇప్పుడు వెళ్ళిపోతుంది కాబట్టి నేను అమ్ముకుంటున్నాను.
అవును. అంటే మీకు రెండు వందల యాభై రూపాయలు కిలో మనం ఫామ్ దగ్గర అమ్ముతున్నారు.
యా
సో రెండు వందల యాభైకి అంటే ఒక నాలుగు లేదా ఐదు.
ఐదు
సో అంటే ఒక కిలో మీరు చేపను పెంచడానికి ఎంత ఖర్చు వస్తుంది? అంటే ఫీడ్ ఏమి వేస్తున్నారు?
నేను యాక్చువల్లీ గ్రోవేల్ you know feed నేను వాడుతున్నాను.
ఓకే.
అది తొంభై తొంభై ఐదు రూపాయల కిలో ప్రకారంగా ఫీడ్ దొరుకుతుంది.
ఓ ఓకే.
అయితే నాకు కిలో వెనుక వంద నుండి నూట యాభై రూపాయల మధ్యలో ఖర్చు వస్తుంది.
ఓకే.
అంటే హండ్రెడ్ పర్సెంట్ వంద రూపాయలనే కాదు, నూట ఇరవై రూపాయలనే కాదు, నూట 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 యాభై వరకు ఉంటుంది.
మ్మ్హ. నూట యాభై వరకు ఉండొచ్చు.
అంటే నేను రెండు వందల యాభై రూపాయల కిలో ప్రకారం అమ్ముతున్నాను.
ఓకే.
అంటే కిలోకు వంద రూపాయలు.
కిలోకు వంద వస్తుంది. ఓకే.
నాకు ఇప్పటివరకు నేను నాలుగు ట్యాంకులు అమ్మేసేసిన, ఇంకా నాలుగు ఇంకా నాలుగు ట్యాంకులు ఉన్నాయి.
ఖాళీ ఇంకా నాలుగు ఉన్నాయి. ఓకే.
ఇంకా అందులో నుండి ఎంత వస్తుంది అనేది తెలియదు.
ఓకే.
ఇప్పటికీ నేను అమ్మిన ఏదైతే చేప పిల్ల ఉందో ఇప్పటికీ నాకు తొమ్మిది లక్షలు వచ్చేసినాయి.
ఓకే. ఓకే. సో అంటే అదే మీరు ఇందాక మొత్తం ఎనిమిది ట్యాంకులలో నాలుగు కంప్లీట్ అయినాయి ఇప్పుడు.
నాలుగు కంప్లీట్ అయిపోయినాయి.
అంటే ఎట్లా వస్తుంది? మీరు పదిహేను వేలు ఒక్కొక్క దాంట్లో వేసిరు కదా, అంటే ఎంత వెయిటేజ్ వస్తుంది మనకు, ఎంత వస్తుంది కౌంట్?
అవును. అంటే కేజీకి ఎన్ని ఎన్ని వస్తున్నాయి అంటున్నారా?
అంటే కేజీకి ఎంత కౌంట్ వస్తుంది ఒకటి, మొత్తంగా ఎంత వెయిట్ వస్తుంది ఒకటి?
ఓకే ఓకే. అయితే ఒక్కొక్క ట్యాంక్లో అంటే అన్నీ ఈక్వల్గా పెరగవు.
ఓకే. పెరగవు.
ఒక్కొక్క ఒక్కొక్క ట్యాంక్లో నాకు టన్ను కూడా వచ్చేసింది.
ఆహా.
ఒక్కొక్క దాంట్లో తొమ్మిది క్వింటాలన్నర కూడా వచ్చింది, ఒక దాంట్లో ఎనిమిది క్వింటాలు కూడా వచ్చింది, ఎనిమిదిన్నర వచ్చింది.
ఓకే. ఓహో.
అంటే యావరేజ్గా టన్ను వచ్చిన ట్యాంక్ కూడా ఉన్నది పదిహేను వేలు వేసిన పిల్లకి.
సో టన్ వచ్చిన ట్యాంకు కూడా ఉంది. ఏంది మనం పదిహేను వేలు వేసిన పిల్లలు. ఓకే.
అయితే ఇక్కడ మీరు మినిమంగా ఒక మ్యాక్సిమంగా మీరు ఒక తొమ్మిది క్వింటాలైనా వేసుకోండి.
ఓకే.
అంటే రెండు వందల యాభై ఇంటూ దాని ప్రకారంగా వేసుకున్నా కూడా మనకు ఈజీగా రెండున్నర రెండు లక్షల చిల్లర వచ్చేస్తుంది.
అవును. ఓకే. ఓకే. అంతే.
అంటే ఇప్పుడు నాకు ఎనిమిది ట్యాంకులు ఉన్నాయి అంటే దాదాపుగా నాకు పదహారు లక్షల రూపాయలు రావాలి.
అవును. మీకేం లేదు, ఇప్పుడు ఒక టన్ను వచ్చిందంటే ఇంటూ రెండు వందల యాభై, రెండున్నర
రెండు వందల యాభై రూపాయలు, రెండున్నర రెండు లక్షల యాభై వేల రూపాయలు వస్తుంది.
యాభై వస్తుంది.
యా,
సో అందులో మీకు లక్షన్నర ఖర్చు తీసేస్తే లక్ష మిగులుతుంది, లక్ష మిగులుతుంది.
లక్ష మిగులుతుంది. ఎస్,
సో ఇప్పటి వరకు మీరు చేసిన
ఐదు నెలల ఆరు నెలల క్రాప్ మధ్యలోనే, అంటే ఈ ఆరు నెలల టైం డ్యూరేషన్ టైంలోనే.
ఓకే. ఓకే. ఓకే.
అయితే కొంతమంది ఫార్మర్స్ ఏదైతే కొరమీను అనడంతో ఒక భయానికి గురవుతున్నారు.
సో అంటే ఒక్క ప్రశ్న ఉంది, ఇది మీరు వియత్నాం కొరమేనా నాటు కొరమేనా ఇది?
ఇది అసలు యా నాటు కొరమేను వి రేటు అట్లని కూడా కాదు.
ఓకే, నాటు కాబట్టి రేటు ఉందేమో లేదా?
ఇప్పుడు నేను మళ్ళీ కొత్తగా వియత్నాం వేసిన, అది ఆల్రెడీ ఎవరైతే సీడ్ ఇచ్చారో వాళ్ళు ఒక ఛాలెంజ్గా చెప్పారన్నమాట.
ఓకే. ఓకే.
ఒక ఫైవ్ మంత్స్ లోపలనే కేజీ సైజ్కు వస్తుంది, ఒకవేళ రాకపోతే మాత్రం మీ ఫీడ్ అండ్ సీడ్ మీకు మళ్ళీ ఆ డబ్బులు కట్టిస్తామని చెప్పారు.
ఓహో. ఓహో.
కాబట్టి ఆ ఛాలెంజ్ మీద మళ్ళీ నేను తీసుకొచ్చాను.
ఓకే.
సో ఒకవేళ రాకపోతే మాత్రం నేను వాళ్ళకు రిటర్న్ ఇచ్చేస్తాను నేను.
ఇచ్చేసారు.
అయితే వియత్నాం మాత్రం ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్లో ఇప్పుడు వేస్తున్నాను అంతే,
సో ఇప్పుడు మీరు ఎన్ని రోజులు సాధింది మాత్రం నాటు కొరమేను.
నాటు కొరమేనే.
ఓకే.
ఇప్పుడు దాని తర్వాత మళ్ళీ వియత్నాం వేస్తాను.
సో ఫీడ్ ఓన్లీ ఆ గ్రోవెల్ అవే you know వాడుతున్నారు.
గ్రోవెల్ గ్రోవెల్ you know మాత్రమే వాడుతున్నాను. ఎస్,
అంటే మీరు సొంతం తయారు చేసుకునే ప్రయత్నం ఏం చేయలేదా?
నా దగ్గర సొంతంగా మిషనరీ ఉంది, అన్ని దాన్ని నా ఫస్ట్ టైంలో నేను దానా కూడా తయారు చేసుకున్నాను.
ఓకే.
అయితే నా దగ్గర వచ్చిన ప్రాబ్లం ఏంటిదంటే పవర్ ప్రాబ్లం ఉన్నది. నాది కేటగిరీ టూ కింద వేశారు కాబట్టి నాకు పవర్ బిల్ అనేది ఎక్కువ వస్తుంది.
ఓకే. ఓహో. ఓకే.
అయితే వేరే దగ్గర వేరే తక్కువ పవర్ బిల్ వస్తుంది కాబట్టి అక్కడ నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలుసుకొని మేము ఫీడ్ తయారు చేసుకుంటున్నాం. మేము ఫీడ్ తయారు చేసుకునడానికి మాకు పూర్తి total current bill, labour charges అన్ని టోటల్ కలుపుకుంటే కిలోకి యాభై రూపాయల ప్రకారంగా మాకు మేము తయారు చేసుకుంటున్నాం.
ఓకే. ఓకే. సో మనం కొంటే వంద రూపాయలు, దగ్గర దగ్గర వంద రూపాయలు అయితే మీరు తయారు చేసుకుంటే యాభై రూపాయలు అవుతుంది, ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతుంది.
మా ఫీడ్ మేమే తయారు చేసుకుని. ఎస్, యాభై రూపాయలు అవుతుంది, తగ్గుతుంది
సో తక్కువ రేట్లో ఫీడ్ తయారు చేసుకుంటే మాత్రం రైతుకు లాభం.
లాభం.
ఓకే.
ఎస్,
సో అంటే నీళ్ళు అంటే ఆల్టర్నేట్గా ఎట్లా మారుస్తున్నారు మీరు? ఎందుకంటే అది ఎక్కువ కొరమేన అనేది ఎక్కువ బురదలో ఉంటుందా ఉండే చేప అంటాం కదా, అందుకని నీటి మీరు వేస్తున్న సిమెంట్ ట్యాంకులు.
యా ఉండే చేప. అయితే ఇప్పుడు మేము చేసే మేము చేసేది యా అయితే సిమెంట్ ట్యాంకులు రౌండ్గా సిమెంట్ ఉన్నది, అడుగు భాగాన మాత్రం బురదే ఉన్నది.
అవును. అడుగు. ఓహో.
ఆ బురద ఉండడం వల్ల ఏంటిదంటే మేము రోజు ప్రతిరోజు సగం వాటర్ తీసేసి సగం వాటర్ రోజు చేంజ్ చేస్తూ ఉంటాం.
చేస్తారు.
ఎందుకంటే ఈ చేంజ్ చేయడంలో ఉద్దేశం ఏంటి సార్ అంటే, యాక్చువల్లీ మా దగ్గర ఒక ట్యాంకులో మత్స్యశాఖ వాళ్ళు చెప్పిన ఈ యొక్క సైజులో మత్స్య వాళ్ళ శాఖ చెప్పిన ఆ ప్రకారంగా ఏంటిదంటే దీంట్లో జస్ట్ ఓన్లీ ఒక రెండు వందల నుండి మూడు వందల చేపలు మాత్రం పెంచండి, అంతకంటే పెంచితే మాత్రం చేపలు చనిపోతాయి, మీకు లాస్ వస్తుంది అని వాళ్ళు చెప్పారు.
ఓకే. ఓకే.
అయితే నేను ఇందులో వాళ్ళు రెండు వందలు మూడు వందలు అని చెప్పేదానికి పదిహేను వేలు వేసాను.
పదిహేను వేలు వేసారు మీరు. ఓ.
పదిహేను వేలు వేసిన హై డెన్సిటీ అయిపోయింది కాబట్టి వాటర్ పొల్యూషన్ వస్తుంది.
ఓకే.
కాబట్టి నేను రోజు వాటర్ తీసేసి రోజు కొత్తగా వాటర్ పెడుతున్నాను కాబట్టి ప్రతిరోజు సగం వాటర్ తీసేసి సగం వాటర్ పెడుతున్నాను.
ఓకే. సగం వాటర్ పెడుతున్నారు.
Yes sir,
okay. So కొరమేను సాధాలనుకుంటారు రైతులకి ఏం చెప్తారు? ఎందుకంటే చాలా తక్కువ ప్లేసు మీకు ఉన్నదే పది గుంటలల్లా సగం ట్యాంకులు ముత్యాలు పోయినాయి, సగం ట్యాంకులు అంటే కేవలం ఒక ఎనిమిది ట్యాంకులు అంటే ఒక ఐదు గుంటలు అనుకోవచ్చు.
ఐదు గుంటలు అంతే.
ఐదు గుంటల ప్లేస్లో మీరు ఎనిమిది ట్యాంకులు వేసి అందులో నుంచి మీరు చెప్తున్న తొమ్మిది లక్షల క్రాప్ తీసిరు వచ్చింది.
యా ఇన్కమ్ ఆల్రెడీ వచ్చింది, ఆల్రెడీ వచ్చింది. ఇప్పుడు ఇంకా నాలుగు ట్యాంకులు ఉన్నాయి,
ఇంకా నాలుగు ట్యాంకులు రావాల్సింది. సో అంతే మొత్తంలో వచ్చే అవకాశం ఉంది.
ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
ఒకవేళ అటు ఇటు అనుకున్నా కూడా మీరు ఏడు లక్షలు వేసుకోండి, ఇంకా అంటే ఇంకా పదహారు లక్షలు వస్తుంది.
అవును అవును, అట్లయినా పదిహేను పదహారు లక్షలు మీకు.
అంటే ఇంకా ఇంకా నాలుగు ట్యాంకులు, ఆ ట్యాంకులు ఏ పొజిషన్లో వస్తుంది అనేది వెయిట్ చేసి ఉండాలి.
ఓ ఓకే ఓకే.
ఇంకా ఒక వారం పది రోజులలో ఆల్రెడీ దాని రిజల్ట్ అనేది వచ్చేస్తుంది.
అంటే కొర్రమీను సాగు చేద్దాం అనుకున్న రైతులు, ముఖ్యంగా ఈ ట్యాంకులల్లా చేద్దాం అనుకున్న రైతులు అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు మీ అనుభవం ప్రకారం?
యా
అంటే పిల్ల ఏ సైజ్ తెచ్చుకుంటే మనకు బెనిఫిట్, మిగతా ఇంకా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
అయితే ఇక్కడ యా అయితే ఫస్ట్ కొరమేను పెంచే రైతులకు ఒక సూచన ఏంటంటే, కొరమేను చిన్న పిల్లల్ని తీసుకురావద్దు.
Okay
ఎవరు తీసుకొచ్చినా కూడా ఆరు ఇంచుల పిల్లల్ని ఒకవేళ తీసుకొస్తే అది అప్పటి నుండి మొర్టాలిటీ రేట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది.
okay okay
చిన్న పిల్ల తీసుకొస్తే మాత్రం ఖచ్చితంగా మొర్టాలిటీ హై రేట్లో ఉంటుంది. కాబట్టి కొత్తగా వచ్చే ఫార్మర్స్కు దాన్ని ఏ విధంగా సంరక్షణ చేసుకోవాలనేది తెలియదు.
okay okay
so వాళ్ళు కొత్తగా పెట్టే వాళ్ళు ఏం చేస్తారంటే ఆరు ఇంచుల పిల్లల్ని తీసుకొచ్చుకుంటే అక్కడ మొర్టాలిటీ రేట్ అనేది తక్కువ ఉంటుంది.
okay
దాని తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మీరు ఒకవేళ మీ దగ్గర పాండు కానీ ఒకవేళ సిమెంట్ ట్యాంకులు కానీ కనుక ఉండి ఉంటే నాలాగా పదిహేను వేలు మాత్రం వేయకండి.
okay okay
ఎందుకంటే మీకు నేను స్టార్టింగ్లో ఎన్ని ఇబ్బందులు పడ్డానో ఏమేమి చేశాను అనేది నాకే తెలుసు.
అవును.
సో మీరు కొత్తగా పెట్టే ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో కొన్ని చేపలు అంతే చిన్న ట్యాంకే తీసుకోండి, అందులో కొన్ని చేపలు వేయండి.
ఓకే
వేసేసి ఒక క్రాఫ్ట్ తీసిన తర్వాత మీకు ఒక అనుభవం అనేది వచ్చేస్తుంది.
ఓకే అవును.
దానికి సాధక బాధకాలు అనేది కూడా మీకు తెలిసిపోతుంది. సెకండ్ టైం మీరు మీరు ఎంత ఎత్తున ఎంత వేసినా కూడా ప్రాబ్లం లేదు.
ఓకే
కానీ ఒకటి ఇక్కడ కొరమేనుకు ఏమి కావాలంటే కొంత చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి. ఎంత పెద్దగా ఎక్కువ విశాలంగా ఉంటే అన్ని బాగా ఉంటుంది, గ్రోత్ బాగా వస్తుంది అనేది మాత్రం ఇది అపోహ, నా ఉద్దేశం.
ఓకే ఓకే అవును.
ఇది ఓన్లీ నా ఉద్దేశమే, మిగతా ఫార్మర్స్ మళ్ళీ కామెంట్ చేయకండి ప్లీజ్.
<laughs> ఓకే,
అయితే ఇక్కడ ఏంటిదంటే నా ఉద్దేశం అంటే నేను ఎందుకంటే ఓన్లీ ట్వంటీ బై ట్వంటీ ట్యాంక్లో పదిహేను వేల చేప వేసాను కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు క్రాఫ్ట్ తీస్తున్నాను కాబట్టి నా అనుభవం ఇది.
మీరు చూస్తురుగా. అవును అవును
ఒక్కొక్కరి అనుభవం ఒక్కో విధంగా ఉంటుంది.
అవును.
సో మీకు కావాల్సిన వాటర్ పుష్కలంగా కనుక ఉండి ఉంటే మాత్రం మీరు ఒక ట్వంటీ బై ట్వంటీలో ఈజీగా ఐదు నుండి ఆరు ఏడు ఎనిమిది వేలు కూడా వేసుకోవచ్చు.
ఓకే, వేసుకోవచ్చు.
అయితే నేను ఇక్కడ కేజీ సైజ్ వరకు మాత్రం మేము పెంచట్లేను, ఒకటి గుర్తుపెట్టుకోండి.
అవును,
నేను మూడు వందల గ్రాముల నుండి మాత్రమే నేను ఆల్రెడీ సేల్కు తీ తీసేస్తున్నా, నాకు సేల్ అవుతుంది కాబట్టి నేను దీంట్లో హై డెన్సిటీ వేసినా కూడా నాకు ఇబ్బంది లేదు కాబట్టి మీరు తీస్తాను.
అమ్మేస్తారు. ఓకే. అవును, లేదు, తక్కువ టైంలో తీస్తాం కాబట్టి.
కాబట్టి మీరు మాత్రం కేజీ సైజ్ వరకు తెచ్చుకోవాలనుకుంటే మాత్రం జస్ట్ రెండు వేలు మాత్రమే వేసుకోండి, అంతే.
ఓకే, అంతే.
అంత కేజీ సైజ్ తీసుకురావాలంటే ఓన్లీ పెంచాలనుకున్నప్పుడు, లేదు నాలాగా మార్కెట్ ఉంది, ఒకవేళ నాకు నూట యాభై గ్రాములు కానీ వంద గ్రాములు కానీ పోయే చేప ఉన్నది అని అనుకుంటే మాత్రం మీరు నాలాగా పదిహేను వేలు కూడా వేసుకోవచ్చు.
ట్వంటీ బై ట్వంటీలో తీసుకురావాలంటే కేజీ పెంచాలనుకున్నప్పుడు. ఓకే ఓకే, వేసుకోవచ్చు.
వంద గ్రాముల వరకు నూట యాభై రెండు వందల గ్రాముల వరకు ఈజీగా ఈ ట్వంటీ బై ట్వంటీ ట్యాంక్లో మాత్రం చేపలు పెరుగుతాయి.
ఓకే, సో ఈ రకంగా చేసుకుంటే రైతులకు, ఎందుకంటే ఈ మధ్యన అంటే మీరు కూడా మన భూమిపుత్రలో వీడియో చూసినామని చెప్పారు, బయోఫ్లాక్ ట్యాంకులు అవి సిక్స్టీ బై సిక్స్టీ అంటే థర్టీ ఎటు చూసి థర్టీ తీసుకుంటే సిక్స్టీ రేడియస్లో వేసి వాళ్ళు పన్నెండు వేల పిల్లల్ని పెంచుతున్నారు.
సార్ ఎస్ అవును, ఎస్ అవును, అవును, ఎస్
సో సేమ్ కొరమేనే. సో మీరు ఇక్కడనేమో twenty feet twenty twenty by twenty.
Yeah twenty by twenty twenty by twenty అందులో పదిహేను వేలు వేస్తున్నాను. అయితే వాళ్ళు కేజీ సైజు వరకు పెంచుతున్నారు, నేను కేజీ సైజు కాదు, నూట యాభై, రెండు వందలు, మూడు వందలు, హాఫ్ కిలో వరకు మాత్రమే, హాఫ్ కిలో లోపల మాత్రమే నేను అమ్ముతున్నాను.
సో మీరు కిలో వరకు ఆగడం లేదు కాబట్టి టైం కూడా కలిసి వస్తుంది.
యా, టైం కూడా కలిసి వస్తుంది, ఫీడ్ కూడా తక్కువ పడుతుంది.
Okay ఓకే
మనం తొందరగా దాన్ని టర్న్ ఓవర్ చేసుకుంటే డబ్బులు కూడా అనేది టర్న్ ఓవర్ అవుతుంది.
ఓకే ఓకే okay అన్న, కొరమీను రైతులకు మంచి సలహాలు సూచనలు అందజేశారు, ధన్యవాదాలు.
Sir okay, thank you.
Okay.
Okay భయ్య.